సాంబయ్య, ఆయన్ని కొట్టకు.
కుక్కను పట్టుకుని ఆయన అంటారేమిటి స్వామి?
నీకు తెలియదు సాంబయ్య, ఆయన గత జన్మలోని ఆలయానికి ధర్మకర్త. గుడిని, గుళ్ళో ఉన్న లింగాన్నే గాక చుట్టూ ఉన్న ప్రాకారాన్ని, పక్కనే ఉన్న తటాకాన్ని కూడా మింగేయాలన్న ప్రయత్నం చేశారు. ఈ జన్మనెత్తారు. అయితే తినే ఆశ ఇంకా తీరక అరటిపండు తొక్కల కోసం, కొబ్బరికాయ చెక్కల కోసం ఇక్కడే తచ్చాడుతున్నారు.
దేవుడు సొమ్ము తిన్న మానవుడికి మరుజన్మలో కుక్క చావే స్వామి. పిచ్చివాడు, జీవితం శాశ్వతం అనుకున్నాడు.
సాంబయ్య, జీవిత సత్యమేమిటో తెలుసా?
ఏమిటి స్వామి?
జీవితమే ఒక అసత్యమనే సత్యం.
ఎంత లౌకికం, ఎంత లౌకికం.
లోకమే నేనైనప్పుడు నాకు లౌకికమేమిటయ్యా? సాంబయ్య, నేను సోషలిస్టుని. దేవతల్ని రాక్షసుల్ని సమానంగా చూసింది నేను. స్త్రీలకు కూడా పురుషులతో పాటు సమాన హక్కులుండాలని అర్థ శరీరమిచ్చింది నేను. రాష్ట్రాలెన్నైనా దేశం ఒక్కటే అయినట్టు నేనెప్పుడూ ఒక్కటే, నాకందరూ ఒక్కటే.